ధనస్సు రాశి. మరి ధనుస్సు రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారం, మూడవ స్థానంలో శని సంచారం. ఆరవ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది కొన్ని రకాల వారికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వృత్తి రక వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ నష్టం జరిగేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తూ ఉన్నాయి. వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అదే రకంగా తృతీయ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కూడా మీ జీవితంలో లాభదాయకంగానే ఉంటుంది. శని యొక్క అనుగ్రహం వల్ల చేయబోవలసినటువంటి పనులు లేదా చేయాల్సినటువంటి పనులకు ఎక్కువగా టైం పట్టదు. వీలైనంత వరకు తొందరగా అయిపోయేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. నేచర్ మీకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కుటుంబంలో కూడా ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక చక్కని పరిష్కారం అనేటటువంటి దొరుకుతూ ఉంది. వీలైనంత వరకు మీ జీవితంలో ఎంతోమంది కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. అది లిమిట్స్ అనేటువంటి దాటకుండా ఎంతవరకు మీ పరిధి ఉందో అంతవరకు మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి తప్ప లిమిట్స్ అనేటటువంటి దాటకూడదు. లేదు అని అంటే కనుక మీకు జీవితంలో స్త్రీ వల్ల ఎక్కువగా ముప్పులు వస్తూ ఉంటాయి. ఆడవాళ్ళ వల్ల మీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఆడవాళ్లకు కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇక విద్య యందు, వివాహమునందు కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు అనేటటువంటి వస్తూ ఉంటాయి. ఇక ఆరోగ్య పరిస్థితి రీత్యా ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఆరోగ్య ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు వాటన్నింటినీ కూడా పరిష్కరించుకోవాల్సినటువంటి సమయం కూడా ఏర్పడుతూ ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇక ఆరో స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఉండడం వల్ల మీకు లైఫ్లో డబ్బులు అనేటటువంటివి ఎక్కువగా అవసరమవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క దానికంటే రొటేషన్ అనేటటువంటి విధానంలో మీ జీవితం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి తీసి అక్కడ, అక్కడ నుంచి తీసి వేరే దగ్గర, వేరే దగ్గర నుంచి ఇంకొకరికి, ఇలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉండేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కనుక జీవితంలో రొటేషన్ చేసే విధానం చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా సంపాదించిన డబ్బంతా కూడా వడ్డీలు కట్టడానికే మీ జీవితం సరిపోతుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వ్యాపారం నందు చాలా చాకచక్యంగా ఉండాలి. ఎవరికి పడితే వారిని నమ్మి మోసపోకండి. వీలైనంత వరకు మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఎంతోమంది మీకు తారసపడుతూ ఉంటారు, మీ ముందరికి వస్తూ ఉంటారు. కనుక అలాంటి వారి దగ్గరికి అస్సలు వెళ్ళకండి. కుటుంబ సభ్యులతో కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే గురు సంచారం వల్ల, శని సంచారం వల్ల మీకు కొన్ని రకాలుగా ప్లస్గా కనిపిస్తుంది, కొన్ని రకాలుగా మైనస్గా కూడా ఉంది. గురువు బాగా లేడు కాబట్టి ఫైనాన్షియల్గా ఇబ్బందులు వస్తాయి. శని బాగా ఉన్నప్పటికీ కూడా శని వల్ల వచ్చేటటువంటి నష్ట సుఖాలు, అనుభవాలు ఏంటి అంటే ఎవరు మిత్రుడు ఎవరు శత్రువు అనేటటువంటి విషయాలు తెలుసుకోవడానికి మీకు అవకాశం అనేటటువంటిది కనిపిస్తుంది. కనుక ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ధనుసు రాశి వారికి రెమెడీ ఏదైనా ఉంది అని అంటే కనుక తప్పకుండా మీ జేబులో, మీ పర్సులో ఏదైతే ఈ హృదయం దగ్గర ఒక జేబు ఉంటుందో ఆ జేబులో మంత్రించినటువంటి ధనాకర్షణ యంత్రం అనేటటువంటిది ఒకటి పెట్టుకోండి. ఆ మంత్రించినటువంటి ధనాకర్షణ యంత్రం ద్వారా మీకు గురువు యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుంది. వీలైనంత వరకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు ధనాకర్షణ యంత్రం మీ దగ్గర పెట్టుకోండి. శుభం, లాభం రెండూ కూడా కలుగుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.